ఉందండి.
ఎరువులు అవన్నీ ఎక్కడ లేకుండా మామూలు అయినా కానీ ఎరువులు కోడి పెంట ఇవన్నీ వేస్తారా?
అవును సార్, అవును. కంపల్సరీ ఎరువు కోడి పెంటను, ఎరువు గేదెల పేడ మనకి ఎక్కువ అవసరం అండి. ఇది ఎకరానికి 2 ట్రిప్పులు గేదె 2 ట్రాక్టర్లు పోయాలండి ఎరువు.
2 ట్రాక్టర్లు పోయాలండి.
పోయాలి,
వీళ్ళు ఎలా చూసుకున్నా మార్కెటింగ్ కూడా మనకి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదండి.
ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి అది కాటా వేస్తారు.
అవునండి.
తాటాకు తెగులు లాంటిది,
టాటా తెగులు కాదండి, బూజు తెగులు ఉంటుందండి.
బూజు తెగులు అండి, బూజు తెగులు లాంటిది వస్తుంది.
వాన వచ్చేటప్పటికి మళ్ళీ కారిపోతుందండి అది.
అది
ఈ మంచు వల్ల వచ్చే కొంచెం బ్లాక్గా వస్తుంది ఆకు, కింద పక్కన కొద్దిగా పెయిన్ లాగా పడుతుందండి. వానలు కురిసేటప్పటికి పోతాయి సార్, ఈ ఎండకి పోతుందండి.
అయిపోతాయండి.
ప్రత్యేకంగా పురుగుకి ఏం స్వేర్లు అవసరం లేదండి.
పేర్లు అవసరం లేదు.
అవునండి, ఎరువులేనండి. సంవత్సరానికి 4 సార్లు ఎరువు వేసుకోవాలి, మందులండి 2 సార్లు ఎరువు పోసుకో, గేదెల ఎరువు పోసుకోవాలండి.
ఎరువు వేసుకోవాలి, మందులు వేసుకోవాలి, మందులు వేసుకో, ఎరువు వేసుకోవాలి.
అవును సార్.
మార్కెటింగ్ కూడా ఇబ్బంది ఏమీ లేదండి.
మార్కెట్ ఇబ్బంది ఏం లేదండి.
అంతర పంటగా కింద ఏదో ఒకటి వేసుకోవచ్చు కూడా,
మనం గెల్లేసిన తర్వాత వారం రోజుల్లో మనకి అమౌంట్ అకౌంట్లో పడిపోతాయండి.
అకౌంట్లో పడిపోతుంది. అంతా బాగానే ఉందండి. అయితే పామాయిల్ తోటలో మన ఈ ఏరియాలో ఎంతో 10 టన్నులు 10 టన్నులు 10 టన్నులు.
10 టన్నులు అవుతుందండి. 10 టన్నులు అవుతుందండి. ఎకరానికి 10 టన్నులు అవుతుందండి. అవును సార్.
ఇప్పుడు అంతా కూడా దీని మీద మళ్ళుతున్నారంటారా రైతులు?
మొత్తం అందరూ మళ్ళుతున్నారండి.
మళ్ళుతున్నారు, పండించవచ్చు. ఇదైతే ఇబ్బంది లేనిది.
పండించవచ్చండి. అవును సార్, ఇబ్బంది లేదండి.
ఎటువంటి అంటే ఉన్న పంటలతో పోల్చుకుంటే ఇది ఎటువంటి కూలీలు ఇబ్బంది ఉండదండి.
అవునండి, ఇబ్బంది ఉండదండి.
అలాగే చాలా సాగు కూడా మనకి తేలికైన సాగు.
అవును.